పుష్ప 2 ట్రైలర్ వచ్చేసింది. గేమ్ చేంజర్ పై కామెంట్స్ చేసిన రజనీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక పుష్ప 2 ట్రైలర్ చూసి ఎవరైనా హవాక్ కావాల్సిందే. ఇటు తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, అటు తమిళ ఇండస్ట్రీలో కూడా మరి పుష్ప 2 ట్రైలర్ చూసి ఎన్నో సంబరాలు జరుపుకుంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. అల్లు అర్జున్కి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కన్నా తమిళ ఇండస్ట్రీలో చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. తెలుగు కంటే మించి అక్కడ ఉందని చెప్పాలి. ఈ నేపథ్యంలో పుష్ప 2 ట్రైలర్ చూసిన రజనీకాంత్ మాట్లాడిన మాటలు వింటే అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే. మరి పుష్ప 2 ట్రైలర్ నేను కూడా చూశాను, ఎంత బాగుందో పుష్ప 2. మరి ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించుకోవాల్సిందే. ఇక ఖచ్చితంగా మరి ఆ సినిమా మంచి పాపులేషన్ అందుకుంటుంది. ఆ సినిమాకి ఎవరు కూడా ఎలాంటి అడ్డు చెప్పలేరు. అంత బాగా నటించాడు అల్లు అర్జున్. తన అద్భుతమైన నటన ఎంత బాగుందో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రజనీకాంత్. ఇదంతా పక్కకు పెడితే మరి గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ అయితే రావట్లేవు. ఇక గేమ్ చేంజర్ సినిమా తక్కువ అయినట్లే పుష్ప 2 విషయంలో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు హాట్ టాపిక్గా మారుతున్నాయి సోషల్ మీడియాలో. పుష్ప 2కి గేమ్ చేంజర్కి పోటీ అంటూ ఎంతోమంది ఎన్నో విధాలుగా కామెంట్స్ చేశారు. ఇప్పుడు చేయండి కామెంట్స్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్.